శ్రీమాత్రే నమః. ఏడవ తేదీ ఈ నెల చంద్రగ్రహణం ఉంది కాబట్టి దాని వివరాలు చూద్దాం. ఖగ్రాస రాహుగ్రస్త చంద్రగ్రహణం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం భాద్రపద శుక్ల పూర్ణిమ దినము ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆదివారం శతభిష నక్షత్రం నందు కుంభరాశి యందు చంద్రునికి రాహుగ్రస్త ఖగ్రాస గ్రహణం సంభవించును. గ్రహణ స్పర్శ మోక్షాది వివరములు చూద్దాం. గ్రహణ స్పర్శకాలం అంటే గ్రహణం మొదలయ్యేది రాత్రి తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషములకు గ్రహణం ప్రారంభమవుతుంది. గ్రహణ మధ్యకాలం గ్రహణ మధ్యకాలం రాత్రి పదకొండు గంటల నలభై నాలుగు నిమిషముల వరకు ఉంటుంది. గ్రహణ మోక్షకాలం రాత్రి ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషముల వరకు గ్రహణ మోక్షకాలం ఉంటుంది. గ్రహణ అత్యంత పుణ్యకాలం మొత్తం మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషములు. పుణ్యకాలం దినం ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రాత్రి తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషముల నుండి మధ్యరాత్రి ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషముల వరకు చంద్రగ్రహణ పర్వ పుణ్యకాలం ఉండును. ఈ చంద్రగ్రహణం రాత్రి రెండవ యామంలో అగుపించడం వల్ల అనగా కనిపించడం వల్ల గ్రహణ స్పర్శ కన్నా మూడు యామలు అంటే మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఐదు నిమిషముల నుండి వేదం ప్రారంభమవుతుంది. అందువలన మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఐదు నిమిషముల ముందే భోజనాదులను ముగించుకొనవలెను. ఎవరన్నా పూర్ణిమ కాలశ్రాద్ధం చేయువారు వేదారంభం మొదలు అనగా పన్నెండు గంటల యాభై ఐదు నిమిషముల లోపు శ్రాద్ధ కార్యక్రమాలు ముగించి బ్రాహ్మణ భోజనాదులను ముగించవలెను. ఈ దినము ఎటువంటి ఆలయములు బృందావనులకు పంచామృతము, హస్తోదకము, ఫల సమర్పణము, పూజలు ఏవి ఉండవు. చిన్నపిల్లలు, వృద్ధులు, గర్భిణీ స్త్రీలు, అశక్తులు, అనారోగ్య పీడితులు వీరు సూర్యాస్తమయం వరకు అనగా సాయంకాలం లోపు అల్పాహారం తీసుకునవచ్చును. శతతారా నక్షత్రం కుంభరాశి యందు చంద్రునికి రాహుగ్రహణం అగుట వలన ఆ నక్షత్రం రాశి వారికి విశేష దోషం. వారు రాహు చంద్రుల మూర్తులను బంగారంతో కానీ వెండితో కానీ చేయించి వాటిని తగు విధముగా పూజించి యోగ్యులైన వారికి దానం ఇవ్వవలెను.
ఇప్పుడు ఏ ఏ రాశుల వారికి ఈ చంద్రగ్రహణం వలన ఎటువంటి ఫలితం ఉంటుంది చూద్దాం. ధనురాశి, కన్యారాశి, వృషభ, మేషరాశుల వారికి శుభఫలం, అంటే వీరికి ఎటువంటి దోషం లేదు. అలాగే మకర, తుల, సింహ, మిథున రాశి వారికి మిశ్రమ ఫలం, మధ్య ఫలితముగా ఉంటుంది వీళ్ళకు. ఇంకా మిగిలిన రాశులు కుంభం, కర్కటం, వృశ్చిక, మీన రాశుల వారికి అనిష్ట ఫలం, వీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. గ్రహణ సమయంలో మనము గ్రహణం యొక్క శాంతి మంత్రము లేకపోతే ఏదైనా ధ్యానము అవి చేసుకోవాల్సి ఉంటుంది. మరలా మనకు పూర్ణగ్రాస గ్రస్తోదయ చంద్రగ్రహణం మూడవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై ఆరులో కనిపిస్తుంది. శ్రీమాత్రే నమః.